అతను యూట్యూబర్. అమెరికాలో ఉద్యోగం వెలకపెడుతూ సంస్కారం మరిచాడు. స్నేహితులతో వీడియో చాటింగ్ చేస్తూ అసభ్యకర మాటలతో రెచ్చిపోయాడు. తండ్రి కూతుళ్ల బంధంపై విచక్షణ మరిచి మాట్లాడాడు. అమెరికాలో ఉంటున్న ప్రణీత్ హనుమంత్ ఓ వీడియోలో తండ్రి కుమార్తె బంధంలో అశ్లీలం ధ్వనించేలా మిత్రులతో చిట్చాట్ చేశాడు. సామాజిక మాధ్యమాల్లో ఇంత దారుణంగా వీడియోలు చేయటంపై సినీ నటుడు సాయిధరమ్ తేజ్ ఎక్స్ వేదికగా తాజాగా స్పందించారు. ఇలాంటి వారిని కట్టడి చేసేందుకు చర్యలు తీసుకోవాలంటూ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడులతో పాటు మరికొందరికి ట్యాగ్ చేశారు. దీనిపై స్పందించిన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చర్యలకు ఆదేశించారు. ఈ మేరకు ఆదివారం సాయంత్రం కేసు నమోదు చేసిన టీజీ సైబర్ సెక్యూరిటీ బ్యూరో అధికారులు తాజాగా దర్యాప్తు చేపట్టారు. నిందితులు ఆంధ్రప్రదేశ్కు చెందిన వారిగా గుర్తించారు. వారిలో ఒకరైన ప్రణీత్ అమెరికాలో ఉన్నట్లు నిర్ధారించారు. ఇదిలా ఉండగా దారుణ వ్యాఖ్యలు చేసిన ప్రణీత్ వీడియో ద్వారా క్షమాపణలు చెప్పాడు. సోషల్ మీడియాలో ఓ చిన్నారిపై అసభ్య వ్యాఖ్యలు చేసిన ఘటనపై శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు. తండ్రి కుమార్తెల మధ్య అనుబంధాన్ని కొందరు అసభ్యంగా వక్రీకరించడం దారుణమన్నారు. సామాజిక మాధ్యమాల్లో అసభ్యకరంగా వ్యాఖ్యలు చేసిన వారి పట్ల ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుందని అన్నారు.